భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం పోరాడిన యోధురాలు చాకలి ఐలమ్మ అని కొనియాడారు మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి. తెలంగాణ సాయుధ పోరాటాన్ని రగిల్చిన అగ్నికణం ఐలమ్మ అని దొరదోపిడిని ఎదిరించి నిలిచిన పోరాట యోధురాలన్నారు. దున్నేవాడిదే భూమి అంటూ తెలంగాణ సాయుధ పోరాటంలో నిప్పు రవ్వై రక్త తర్పణం చేసిన ఘనత ఐలమ్మదన్నారు. రాజన్న siricilla జిల్లా ఇల్లంతకుంట మండలం పెద్దలింగాపూర్ రజక సంఘం ఆధ్వర్యంలో నూతనంగా ఏర్పాటు చేసిన చాకలి ఐలమ్మ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే కవ్వంపల్లి ముఖ్య అతిథిగా హాజరై చాకలి ఐలమ్మ విగ్రహాన్ని ఆవిష్కరించారు. చాకలి ఐలమ్మ జయంతి వర్ధంతిలను ప్రభుత్వమే అధికారికంగా నిర్వహిస్తుందన్నారు. రజక కమ్యూనిటీ భవన నిర్మాణానికి చర్యలు తీసుకుంటానని హామీ ఇచ్చారు. ఏమైనా సమస్యలు ఉంటే తన దృష్టికి తీసుకువస్తే పరిష్కారానికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు.
ఐలమ్మ గారి విగ్రహావిష్కరణకు సభాధ్యక్షత వహిస్తున్నటువంటి అందగిరి వినయ్ కుమార్ గారికి, ఇంకా గ్రామాధ్యక్షులకు అందరికీ కూడా, మా రజక సోదరులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఒక విగ్రహం పెట్టుకునే స్టేజ్కి ఐలమ్మ గారిని తీసుకొచ్చినాం మనం. ఆమె ఎంత పోరాడితే కానీ మరి ఈరోజు ఆమె విగ్రహం పెడతా ఉన్నాం. చరిత్ర చాలా వరకు కనుమరుగు చేస్తూ ఉంటారు. చరిత్రకారులు ఎప్పుడు కూడా కమ్యూనిస్టులు ఉండి కమ్యూనిస్టు భావాజాలంతోనే ఆమె ఆ రోజు పోరాటం చేసింది. తను కూడా ఐలమ్మ గారు ఈరోజు మనకు ఒక ఆదర్శప్రాయురాలుగా, ఒక వీర వనితగా పోరాటం చేసినటువంటి వ్యక్తి. కాబట్టి మనమందరము సగర్వంగా తలెత్తుకొని బ్రతకాల్సిన విధంగా మనల్ని చేసినటువంటి వ్యక్తి స్ఫూర్తిగా తీసుకొని ముందుకు నడవాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా నన్ను ఆహ్వానించి విగ్రహావిష్కరణకు నాతో చేయించినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏదైతే మీకు సహాయ సహకారాలు ఉన్నాయో మీ యొక్క సంఘ భవనానికి కానీ లేకపోతే ఇంకేదన్నా కానీ తప్పకుండా ఎల్లవేళలా నేను మీకు సిద్ధంగా ఉంటా. ఏదో ముఖం చాటేసే వ్యక్తిని కాదు, మళ్ళీ రా మళ్ళీ చేస్తా అనే వ్యక్తిని కాదు. నిజంగానే ఫండ్స్ ఉంటే అప్పటికప్పుడు పెట్టే వ్యక్తినే. మీ సంఘాని కోసం, మీ యొక్క అభివృద్ధి కోసం ఎల్లవేళలా నేను తోడుగా ఉంటానని కూడా మీకు తెలియజేస్తూ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.